దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ ఎమ్మెల్సీ టెక్కలి. మనోడు ఇందాక ప్రెస్ మీట్ మీద పూనకోసరంలా మాట్లాడి అచ్చెన్నాయుడు గారిని అంటే ఎగరేసి ఎగరేసి తంతాడంట. ఇది కదరా కామెడీ అంటే. అచ్చెన్నాయుడు ఎగరేసి ఎగరేసి తంతావా? నువ్వేమో పిట్టలాగా ఎంత ఉంటావు, అచ్చెన్నాయుడు చూస్తేనేమో అంత ఉంటాడు బాహుబలిలాగా. అచ్చెన్నాయుడు గట్టిగా తొడగొట్టాడు అనుకో, ఆ సౌండ్కి గుండెకి చేస్తారు ఆ బూట్లే. నోరు మనం మాట్లాడుతున్నాం కదా అని చెప్పేసి నష్టోచ్చిన మాట్లాడమాకు రోయ్. రేపు పొద్దున అధికారం చేంజ్ అయిందనుకో, నువ్వు కాదు అచ్చెన్నాయుడు ఎగరేస్తాను, అచ్చెన్నాయుడు ఒక గుద్దు గుద్దాడంటే ఎక్కడో వెళ్ళి పడతావు. పనికిమాల మాటలు మానే. మహానాడులో చాలా పేలాపనలు పేలేరు, అందరి సంగతి తేలుతా. ఏంది నువ్వు తేల్చేది గాడిద గుడ్డు? ఇంకా మైకుల ముందు తొల్ల కొట్టాలి తప్పితే మనం పీకి కట్టలు కట్టింది ఏమి ఉండదు కదా ఇక్కడ. ఏంటి అవసరమైతే ఆత్మాహుతి దాడి కింద తయారవుతావా? ఆ పని చేయరా బాబు, సగం దరిద్రం వస్తుంది రాష్ట్రానికి పట్టింది. ఇంక నీ వల్ల ఉపయోగం లేదు. మాట్లాడితే మా జగనన్న తోపు ఏం చేసాడంటారా బాబు మీ యదవ భజన కాకపోతే. రాష్ట్రానికి ఏదైనా చేసి సత్యాను కదా, ఎందుకు నీ పనికి మాల పోరంబోకు మాటలు మాట్లాడతావు? కొద్దిగా జనాలకి పనికొచ్చే పని ఏదైనా చేసి చావరా పనికి మాలదవా.